మార్కులు కాదు, తెలివే వీరికి ఆయుధం. కోటీశ్వరులయ్యే రాశులు ఇవే. మేషరాశి. మేషరాశి వారు సహజమైన నాయకులు. వీరి ఆత్మవిశ్వాసం, శక్తి, ఉత్సాహం అపారంగా ఉంటుంది. వీరు చదువులో రాణించకపోయినా జీవితం వారికి గొప్ప గుణపాఠాలను నేర్పిస్తుంది. సంప్రదాయ విద్యా విధానం వీళ్లకు అంతగా నచ్చదని, అనుభవాల ద్వారా నేర్చుకోవడానికే ప్రాధాన్యం ఇస్తారని చెప్పొచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారు భద్రత, ఆర్థిక స్థిరత్వాన్ని చాలా ప్రాధాన్యంగా తీసుకుంటారు. వీరు సంప్రదాయ విద్యలో అంత రాణించకపోవచ్చు, కానీ జీవన అనుభవాలు వీరిని గొప్పవారిగా తీర్చిదిద్దుతాయి. వీరి దృఢ సంకల్పం, పట్టుదల, పనితీరు, బలమైన ఆలోచన శక్తి వీరికి విజయాన్ని తథ్యం చేస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు స్వేచ్ఛను ప్రేమించేవారు. వీరికి పాకశాల గడియారం వేళలకు కట్టుబడి ఉండటం అస్సలు నచ్చదు. వీరు ప్రయాణాలను, కొత్త విషయాలను తెలుసుకోవడాన్ని ఎంతో ఇష్టపడతారు. సంప్రదాయ విద్యా వ్యవస్థ వీరికి సరిపోదు. అందుకే వీరు సాధారణంగా స్వీయ అధ్యయనాన్ని, అనుభవాలను ఎక్కువగా నమ్ముతారు. మార్కులు కాదు, తెలివే వీరికి ఆయుధం. కోటీశ్వరులయ్యే రాశులు ఇవే. మేషరాశి. మేషరాశి వారు సహజమైన నాయకులు. వీరి ఆత్మవిశ్వాసం, శక్తి, ఉత్సాహం అపారంగా ఉంటుంది. వీరు చదువులో రాణించకపోయినా జీవితం వారికి గొప్ప గుణపాఠాలను నేర్పిస్తుంది. సంప్రదాయ విద్యా విధానం వీళ్లకు అంతగా నచ్చదని, అనుభవాల ద్వారా నేర్చుకోవడానికే ప్రాధాన్యం ఇస్తారని చెప్పొచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారు భద్రత, ఆర్థిక స్థిరత్వాన్ని చాలా ప్రాధాన్యంగా తీసుకుంటారు. వీరు సంప్రదాయ విద్యలో అంత రాణించకపోవచ్చు, కానీ జీవన అనుభవాలు వీరిని గొప్పవారిగా తీర్చిదిద్దుతాయి. వీరి దృఢ సంకల్పం, పట్టుదల, పనితీరు, బలమైన ఆలోచన శక్తి వీరికి విజయాన్ని తథ్యం చేస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు స్వేచ్ఛను ప్రేమించేవారు. వీరికి పాకశాల గడియారం వేళలకు కట్టుబడి ఉండటం అస్సలు నచ్చదు. వీరు ప్రయాణాలను, కొత్త విషయాలను తెలుసుకోవడాన్ని ఎంతో ఇష్టపడతారు. సంప్రదాయ విద్యా వ్యవస్థ వీరికి సరిపోదు. అందుకే వీరు సాధారణంగా స్వీయ అధ్యయనాన్ని, అనుభవాలను ఎక్కువగా నమ్ముతారు. మార్కులు కాదు, తెలివే వీరికి ఆయుధం. కోటీశ్వరులయ్యే రాశులు ఇవే. మేషరాశి. మేషరాశి వారు సహజమైన నాయకులు. వీరి ఆత్మవిశ్వాసం, శక్తి, ఉత్సాహం అపారంగా ఉంటుంది. వీరు చదువులో రాణించకపోయినా జీవితం వారికి గొప్ప గుణపాఠాలను నేర్పిస్తుంది. సంప్రదాయ విద్యా విధానం వీళ్లకు అంతగా నచ్చదని, అనుభవాల ద్వారా నేర్చుకోవడానికే ప్రాధాన్యం ఇస్తారని చెప్పొచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారు భద్రత, ఆర్థిక స్థిరత్వాన్ని చాలా ప్రాధాన్యంగా తీసుకుంటారు. వీరు సంప్రదాయ విద్యలో అంత రాణించకపోవచ్చు, కానీ జీవన అనుభవాలు వీరిని గొప్పవారిగా తీర్చిదిద్దుతాయి. వీరి దృఢ సంకల్పం, పట్టుదల, పనితీరు, బలమైన ఆలోచన శక్తి వీరికి విజయాన్ని తథ్యం చేస్తాయి. ధనుస్సు రాశి.
ధనుస్సు రాశివారు స్వేచ్ఛను ప్రేమించేవారు. వీరికి పాకశాల గడియారం వేళలకు కట్టుబడి ఉండటం అస్సలు నచ్చదు. వీరు ప్రయాణాలను, కొత్త విషయాలను తెలుసుకోవడాన్ని ఎంతో ఇష్టపడతారు. సంప్రదాయ విద్యా వ్యవస్థ వీరికి సరిపోదు. అందుకే వీరు సాధారణంగా స్వీయ అధ్యయనాన్ని, అనుభవాలను ఎక్కువగా నమ్ముతారు.
అలాగే దేవాలయానికి సేవ చేసే వాళ్ళు ఉంటారు. అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయంలో గో సంరక్షణ చేయటం, దేవాలయంలో అన్నదానం చేయటం, ఇలా దేవాలయంలో సేవలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. జీవితంలో బతికి చెడ్డ వాళ్ళు ఎవరైనా సరే పూర్వ వైభవం రావాలన్నా, అకస్మాత్తుగా అభివృద్ధి ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ అభివృద్ధి రావాలన్నా, ఎక్కడైనా సరే దేవాలయంలో దేవాలయానికి సేవ చేసే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. అలా పంచిపెడితే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. అలాగే దేవాలయానికి సేవ చేసే వాళ్ళు ఉంటారు. అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయంలో గో సంరక్షణ చేయటం, దేవాలయంలో అన్నదానం చేయటం, ఇలా దేవాలయంలో సేవలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. జీవితంలో బతికి చెడ్డ వాళ్ళు ఎవరైనా సరే పూర్వ వైభవం రావాలన్నా, అకస్మాత్తుగా అభివృద్ధి ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ అభివృద్ధి రావాలన్నా, ఎక్కడైనా సరే దేవాలయంలో దేవాలయానికి సేవ చేసే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. అలా పంచిపెడితే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. అలాగే దేవాలయానికి సేవ చేసే వాళ్ళు ఉంటారు. అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయంలో గో సంరక్షణ చేయటం, దేవాలయంలో అన్నదానం చేయటం, ఇలా దేవాలయంలో సేవలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. జీవితంలో బతికి చెడ్డ వాళ్ళు ఎవరైనా సరే పూర్వ వైభవం రావాలన్నా, అకస్మాత్తుగా అభివృద్ధి ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ అభివృద్ధి రావాలన్నా, ఎక్కడైనా సరే దేవాలయంలో దేవాలయానికి సేవ చేసే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. అలా పంచిపెడితే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. అలాగే దేవాలయానికి సేవ చేసే వాళ్ళు ఉంటారు. అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయంలో గో సంరక్షణ చేయటం, దేవాలయంలో అన్నదానం చేయటం, ఇలా దేవాలయంలో సేవలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. జీవితంలో బతికి చెడ్డ వాళ్ళు ఎవరైనా సరే పూర్వ వైభవం రావాలన్నా, అకస్మాత్తుగా అభివృద్ధి ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ అభివృద్ధి రావాలన్నా, ఎక్కడైనా సరే దేవాలయంలో దేవాలయానికి సేవ చేసే వాళ్ళకి మీరు మిరియాల పొంగలి పంచిపెట్టాలి. అలా పంచిపెడితే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది.
यहाँ एक्सीडेंट हो गया और इनका फोटो सेशन चल रहा है। अब वीडियोस बनेंगी सोशल मीडिया।
ముప్పై ఏళ్ల తర్వాత శనిరాహువు ఒకే రాశిలో ముప్పై ఏళ్ల తర్వాత శనిరాహువు ఒకే రాశిలో కలిసినప్పుడే పిశాచ యోగం ఏర్పడుతుంది. ఇది శక్తివంతమైన, ప్రమాదకరమైన యోగం. మీ రాశి దీని ప్రభావం ఎలా అనుభవించనుంది? అప్రమత్తంగా ఉండాల్సిన ఐదు రాసుల వారు ఎవరు? పరిష్కార మార్గాలేంటి? ఈ ఆసక్తికరమైన వివరాలను తెలుసుకునేందుకు ఈ వీడియోను పూర్తిగా వీక్షించండి. ఎవరైనా సరే తమ జాతకంలో శని, రాహు గ్రహాల ప్రభావం పడకూడదని కోరుకుంటారు. ఎందుకంటే శనీశ్వరుడు కర్మ ప్రధాత, రాహువు ఛాయ గ్రహం కనుక ఈ గ్రహాలను చెడు గ్రహాలుగా భావిస్తారు. అయితే మార్చి నెలాఖరులో శనీశ్వరుడు, రాహువు ముప్పై ఏళ్ల తర్వాత కలవనున్నారు. అంటే శని, రాహువు మీన రాశిలో కలవనున్నారు. ఈ సంయోగం వలన పిశాచ యోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ యోగం చాలా ప్రమాదకరమైనదిగా పరిగణించబడుతుంది. శని, రాహు గ్రహాలు రెండు కలిసినప్పుడు పిశాచ యోగం ఏర్పడుతుంది. ఇది అత్యంత అశుభ యోగంగా జ్యోతిష్య శాస్త్రం పేర్కొంది. మార్చి ఇరవై తొమ్మిదిన శనీశ్వరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహువు మే పద్దెనిమిది వరకు మీనరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో ఈ సంయోగం ప్రభావం ఈ ఐదు రాశుల వ్యక్తులపై దాదాపు రెండు నెలల పాటు ఉంటుంది. ఈ ఐదు రాశుల వారు కెరీర్ నుంచి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. శని రాహు సంయోగ ప్రభావాలు. వృషభ రాశి. వృషభ రాశి వారిపై శని రాహువుల మూడవ అంశం పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ స్నేహితుల కారణంగా సమస్యలను ఎదుర్కొంటారు. కనుక ఈ సమయంలో ఎవరినీ నమ్మవద్దు. కుటుంబ భారాన్ని మోయవలసి ఉంటుంది. కొన్ని చెవి సంబంధిత సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టవచ్చు. అంతేకాదు భుజం సంబంధిత సమస్యలు కూడా వేధించవచ్చు. మిథున రాశి. శని, రాహువులు మిథున రాశి పదవ ఇంట్లో సంచరించనున్నారు. ఈ కారణంగా పలు రంగాల నిపుణులు, వ్యాపారవేత్తలు తమ పనిలో ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. కీళ్లకు సంబంధించిన సమస్యలు, చర్మ అలెర్జీలు తలెత్తవచ్చు. బహుళజాతి కంపెనీలలో పనిచేసేవారు వర్క్ విషయంలో ఒత్తిడిని పెంచుకోవచ్చు. సింహరాశి. శని, రాహువు సంచారము సింహరాశి ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు నష్టాలు ఎదుర్కొనవచ్చు. శత్రువులు చాలా బలంగా ఉంటారు. కనుక చాలా జాగ్రత్తగా పని చేయాలి. సంబంధాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనాల్సి ఉంటుంది. వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపిస్తుంది. అప్పులు చేయాల్సి రావచ్చు. కన్యా రాశి. శని, రాహువులు కన్యారాశి ఏడవ ఇంట్లో సంచారము చేస్తారు. అటువంటి పరిస్థితిలో ఈ రాశికి చెందిన వారు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కొన్ని సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టవచ్చు. వీరు తమ భాగస్వామితో విభేదాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. ప్రేమ లోపిస్తుంది. జీవితంలో ఇబ్బందులు తలెత్తుతాయి. ఆహారపు అలవాట్లపై విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే భాగస్వామ్యంలో పనిచేసేవారు తమ వ్యాపార భాగస్వామి చేతుల్లో మోసపోవచ్చు.
ధనుస్సు రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా పని చేయాలి. అలాగే అత్తాకోడళ్ల మధ్య వాదనలు ఏర్పడవచ్చు. ఇది ఆగ్రహానికి దారితీయవచ్చు. పని విషయంలో చాలా సమస్యలు కలిగే అవకాశం ఉంది. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రతిష్ట దెబ్బతినే అవకాశం ఉంది కనుక వీరు తమ కోపాన్ని నియంత్రించుకోవాలి. లేకపోతే పనులో ఆటంకాలు ఏర్పడవచ్చు. రాజకీయాలతో సంబంధమున్న వ్యక్తుల ప్రతిష్ట కూడా దెబ్బతింటుంది. శనిరాహువు సంయోగం మీ జాతకాన్ని ప్రభావితం చేయకూడదనుకుంటే శనిగ్రహ శాంతి పూజలు చేయండి. మంచి పనులు, దాన ధర్మాలు చేయండి. మీరు అనుకున్నది నెరవేరాలని ElevateVoices ఆశిస్తోంది. ఇది మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి.
చేసేవాళ్ళు
इस साल यूरोप चले।
अरे पहले प्रॉपर्टी तो बिक।
మీరు రాత్రి నిద్రపోయే ముందు
చేసేవాళ్ళు.
మీరు రాత్రి నిద్రపోయే ముందు చిన్న చిన్న మార్పులతో మీ ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితిని, ఇంకా జీవనశైలిని మెరుగుపరచుకోవచ్చని మీకు తెలుసా? వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను మీ దిండు కింద ఉంచడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఇవి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాదు, పాజిటివ్ ఎనర్జీని పెంచి చెడు శక్తులను దూరం చేస్తాయి. ఏవి ఆ వస్తువులు? అవి ఏం చేస్తాయి? తెలుసుకోండి ఈ వీడియోలో. పువ్వులు. సాధారణంగా చాలా మంది ప్రజలు ఏదైనా కార్యక్రమానికి, పూజకు లేదా తలలో పెట్టుకోవడానికి పూలను కొనుగోలు చేస్తారు. సీజన్లో ఈ పువ్వులకు మార్కెట్లో ఇప్పటికీ భారీ డిమాండ్ ఉంది. వాస్తు ప్రకారం పడుకునే ముందు మీ దిండు కింద సువాసన గల పువ్వులను ఉంచడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుందని నిపుణులు అంటున్నారు. దీనివల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని అంటారు. నాణెం. డబ్బు ఎవరికి వద్దు చెప్పండి. నేడు డబ్బు లేకుండా జీవితం అర్థరహితంగా అనిపిస్తుంది. నిద్రపోయేటప్పుడు దిండు కింద ఒక రూపాయి నాణెం పెట్టుకోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ ఈ నాణెం తూర్పు దిశలో ఉంచడం మంచిదని అంటారు. వెల్లుల్లి. మీ దిండు కింద వెల్లుల్లి పెట్టుకుని పడుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని చెబుతారు. ఇది మీకు బాగా నిద్రపోవడానికి కూడా సహాయపడుతుంది. కొంతమందికి తరచుగా చెడు కలలు వస్తాయి. కానీ పడుకునే ముందు వెల్లుల్లిని మీ దిండు కింద పెట్టుకోవడం వల్ల ఈ సమస్య నుండి బయటపడవచ్చు. ఆకుపచ్చ ఏలకులు. దిండు కింద ఆకుపచ్చ ఏలకులు లేదా పచ్చి మిరపకాయలు పెట్టుకోవడం వల్ల మంచి నిద్ర వస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది. సోంపు. నిద్రపోయేటప్పుడు దిండు కింద సోంపు పెట్టుకోవడం వల్ల రాహుదోషం తొలగిపోయి మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుందని అంటారు. కత్తి. కొంతమంది నిద్రపోతున్నప్పుడు భయంకరమైన కలలు వచ్చిన వెంటనే ఆశ్చర్యపోతారు. మీరు నిద్రపోయేటప్పుడు మీ దిండు కింద కత్తిని ఉంచుకోవాలి. ఇది అలాంటి కలలు రాకుండా నిరోధిస్తుంది. నీటి పాత్ర. రాత్రి పడుకునే ముందు నీటి పాత్రను స్టూల్ మీద లేదా దిండు దగ్గర నేలపై ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. చాలా మందికి రాత్రి మధ్యలో లేచి నీళ్లు తాగే అలవాటు ఉంటుంది.
ఇది వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇవి చిన్న చిన్న మార్పులే అయినా మీ జీవితం మీద చాలా ప్రభావం చూపగలవు. మీరు వీటిలో ఏదైనా పాటించారా? మీ అనుభవాన్ని కామెంట్లో చెప్పండి. మీ ఆరోగ్యం, ధన సంపత్తి మరియు జీవనశైలిని మెరుగుపరచడానికి ఇలాంటి ఆసక్తికరమైన వాస్తు శాస్త్ర సూచనల కోసం మా ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని నొక్కండి, తద్వారా మా కొత్త వీడియోలను మిస్ కాకుండా చూడగలుగుతారు. లైక్ చేయండి, ఎందుకంటే మీ ప్రతి లైక్ మాకు కొత్త కొత్త వీడియో.